హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికల్లా natukodipulusu అనేది ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లోని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ రెసిపీ చూడండి, వీడియో క్లిప్లో చూపించిన విధంగా చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంది కదా. ఆ విధంగా ఎలా చేసుకోవాలి సింపుల్ మెథడ్లోని అనేది నేను చూపిస్తాను. ఒకసారి రెసిపీని చూడండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఈ రెసిపీస్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చాలా రెసిపీస్ దీనిలోనే చేసి చూపించాను. ఓకే, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసేసి దానిలోని ముందుగానే ఉడకబెట్టుకున్నటువంటి నాటుకోడిని ఉడకబెట్టేసుకోవాలి. మాంసం అనేది ఇట్లా నీట్గా శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. అట్లా ఉడకబెట్టుకున్న దాన్ని మొత్తాన్ని కూడా తీసుకొని కొంచెం వేపుకోవాలి. అంటే కొంచెం తడి అనేది లేకుండా దీనిలోని కొంచెం ముక్క అనేది ఫ్రై అయ్యేంత వరకు కూడా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత చక్కగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి సాల్టు, పసుపు, కారం అనేది సరిపడినంత తీసుకోవాలి. పసుపు అనేది ఒక చిటికెడు తీసుకోవాలి. కారం, ఉప్పు అనేది సరిపోయేంత వరకు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని తర్వాత దీనిలోకి గరం మసాలా పౌడర్ అనేది తీసుకోవాలి. గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ కూడా ముక్కలకు పట్టేంత వరకు కూడా చక్కగా కలుపుకోవాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కదా, బాయిల్ చేసినటువంటి చికెనే కాబట్టి తొందరగా అయిపోతుంది ఈజీగా. తర్వాత దీనిలోకి మొత్తం కలిపేసుకున్నాం కదా, దీనిలోకి అల్లం వెల్లిపాయ పేస్టు, తర్వాత ఉల్లిపాయ పేస్టు అనేది వేసుకున్నాను. ఉల్లిపాయలు అనేది కట్ చేసైనా వేసుకోవచ్చండి, పేస్ట్ లాగా చేసైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడకపెట్టుకొని తీసిన తర్వాత ఇట్లా పులుసు అనేది కొంచెం చింతపండు పులుసు రసం అనేది పోసుకోవాలి. లేదు చింతపండు మనకు అవసరం లేదు అనుకుంటే టమాటాలు వేసుకొని 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఇట్లా ఉడకబెట్టేసుకోవచ్చు. ఉడకపెట్టుకున్న తర్వాత మూత తీసి చూస్తే చక్కగా బాయిల్ అయిపోయింది కదా. దీనిలోకి కొంచెం గరం మసాలా పౌడరు, చికెన్ గరం మసాలా పౌడరు, తర్వాత కసూరి మేతి యాడ్ చేసి కొంచెం తిప్పేస్తే మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. చాలా బాగుంది కదండి, రెస్టారెంట్ స్టైల్లోని natukodipulusu అనేది రెడీ అయిపోయింది. ఓకేనండి, బాయ్.